హలో అండి అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. మా బుల్లి Gowtham First Rakhi Celebration చేస్తున్నాం అనమాట. కొంచెం హడావిడి అయిపోయింది ఆ టైంకి. సో అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చేస్తున్నాం ఫస్ట్ రాఖీ సెలబ్రేషన్ కదా. మా మామయ్య గారు మా అత్తమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలని చెప్పేసి అక్కడే పెట్టేశాను అనమాట ఇంకా రాఖీ సెలబ్రేషన్. అండ్ అలాగే మా అమ్మ నాన్న వచ్చేసి మార్నింగ్ 9:30కి అలా వచ్చారనమాట, మమ్మీ డాడీ ఇద్దరు. ఇంకా మా వారికి, గౌతమ్కి, హాసినికి అందరికి బొట్లు పెట్టి ఇంకా రాఖీ సెలబ్రేషన్ మొదలు పెట్టేశాను. యాక్చువల్గా గౌతమ్కి నేను రాఖీ ఫోటోషూట్ కూడా చేద్దాం అనుకున్నా ఫస్ట్ రాఖీ అని చెప్పేసి, బట్ అసలు కుదరలేదు. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం ముందు రోజు అయింది కదా, నెక్స్ట్ డేకి ఫుల్ టైర్డ్ ఉండే, మార్నింగ్ లేవడానికి బాగా కంగారు కంగారు అయిపోయింది అనమాట. అందుకని ఇంకా స్వీట్ కూడా తెప్పించలేదు, రవ్వ కేసరి చిన్న చిన్న లడ్డు లాగా చుట్టేసి పెట్టాను అనమాట. చెప్పాక చాలా హడావిడి అయింది మార్నింగ్ మార్నింగ్. ఇంకా పిల్లల్ని లేపి రెడీ చేసి నేను రెడీ అయినప్పటికీ చాలా టైం పట్టేసింది. అండ్ మా గౌతమ్ అప్పటి వరకు సైలెంట్ గా ఉండి సడన్ గా చాలా క్రాంకీగా బిహేవ్ చేశాడు. ఇంకేం అయ్యే పనులు లేవని చెప్పేసి తొందర తొందరగా రాఖీ కట్టించేసి నేనైతే మా వారిని మా అమ్మ వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేశారనమాట. మా అన్నయ్యలకి రాఖీ కట్టడానికి వెళ్ళాను. ఇంకా హాసిని అయితే తన చేయి పట్టుకొని నేను కట్టిపిద్దామంటే నా మాటే వినదు, లాగేసుకొని గింజేసుకొని తోసేసింది అనమాట. ఫైనల్ గా తనతోనే కొద్దిగా కట్టించాను, చాలా కోపం తెప్పించేసింది. బట్ ఇంకా కొద్దిగా కామ్గా ఉండేసి రాఖీ అయితే కట్టించాను అనమాట. గౌతమ్కి గోల్డ్ రాఖీ తీసుకుందాం అనుకున్నాం, బట్ ఇప్పుడున్న బడ్జెట్ లో గోల్డ్ రాఖీ చాలా ఎక్కువ రేట్ అయిపోతుంది అని చెప్పేసి, పైగా గోల్డ్ రేట్ కూడా చాలా పెరిగిపోయింది కదా, గ్రామ్ కొనాలన్నా చాలా డబ్బులు పెట్టాలి. సో అందుకని సిల్వర్ రాఖీ తీసేసుకున్నాం అనమాట. చిన్న ఫ్లవర్ లాంటిది. హాసిని నన్ను కట్టనివ్వకుండా నేనే కడతాను నేనే కడతాను అంటుంది. నేను అదే చెప్తున్నా, నాకు చేయి కూడా ముట్టుకొనివ్వట్లేదు, లాగేసుకొని విసిరేస్తుంది అనమాట. ఇంకా హ్యాపీనెస్ తనకు ఉందిలేండి, ఆ టైంలో నేనే కట్టాలి నేనే కట్టాలని చెప్పేసి. గిఫ్ట్ వచ్చేసి గౌతమ్ రాఖీ కట్టిన తర్వాత గౌతమ్తో సిల్వర్ గిఫ్టే ఇప్పించాము. అదేంటి, ఆ గిఫ్ట్ ఏంటి, ఎన్ని డబ్బులు పడినాయి, ఎక్కడ కొన్నాం, ఇవన్నీ వచ్చేసి నేను వీడియో ఎండింగ్లో తనకి ఇచ్చిన గిఫ్ట్ క్లియర్ కట్గా చూపించి దాని ప్రైస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అన్ని డీటెయిల్స్ తెలుస్తాయి. కొత్తగా చూసేవాళ్ళు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక రాఖీ అయితే కట్టించాం, గౌతమ్కి కొంచెం లడ్డు తినిపించామన్నమాట. గౌతమ్ ఇచ్చిన గిఫ్ట్ ఏంటో తెలుసా? వెండి కుంకుమ భరిణె అనమాట. అనుకోవచ్చు చిన్నపిల్లకి వెండి కుంకుమ భరిణె ఏం చేసుకుంటుందని. లైక్ గోల్డ్లో తీసుకుందాం అనుకున్నాం, ఏదైనా లాకెట్ రింగ్ తీసుకుందాం అనుకున్నాం, బట్ ఇప్పుడు చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది ప్రెసెంట్. ఏదైనా మంచి అకేషన్లో నెక్స్ట్ టైం తీసుకుందాంలే అని చెప్పేసి ఇంకా తీసుకోలే. అదిగోండి గౌతమ్తో వెండి కుంకుమ భరిణె అయితే ఇప్పిస్తున్నా అనమాట హాసినికి. తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది. Even she don't know what is it. తనకి వెండి కుంకుమ భరిణి అంటే ఏంటో కూడా తనకి ఇప్పుడు తెలియని ఏజ్, బట్ ఎప్పటికైనా సరే ఆ కుంకుమ భరిణి మార్చకుండా అలానే దాచిపెట్టి ఒక బ్యూటిఫుల్ మెమరీ లాగా హాసిని లైఫ్ లాంగ్ ఉండిపోవాలని చెప్పేసి నేనైతే వెండి కుంకుమ భరిణి ఇప్పించామన్నమాట. Actually it's not my idea, అది నా ఐడియా కాదు. నేనైతే గోల్డ్లో అయితే ఏదైనా రింగ్ లాకెట్, వెండిలో అయితే ఇంకేమైనా తీసుకుందాం అనుకున్నాము. బట్ ఏమైందంటే మా మమ్మీ వచ్చేసి వెండి కుంకుమ భరిణి ఇద్దాము, ఆడపిల్ల కదా, మీ ఇంటి ఆడపిల్ల, మీ ఇంటి మహాలక్ష్మి, మీకే హ్యాపీనెస్, తను హ్యాపీగా ఉంటే వెండి కుంకుమ భరణి ఇవ్వండి, లైఫ్ లాంగ్ అది అలానే దాచిపెట్టండి, ఇది కుంకుమ భరణి మార్చాల్సిన అవసరం లేదు, ఇది ఎప్పుడు ఇంట్లో అలా ఉంటుంది, కుంకుమ పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇంకా మమ్మీ అంటే ఇంకా మమ్మీ డెసిషన్కి మేము she got a good idea అని చెప్పేసి ఇంకా అలాగే తీసుకున్నాము. ఇక్కడ మా అత్తయ్య మామయ్యతో అక్షింతలు వేయించాము. మా మామయ్య గారు మా అత్తయ్య గారు చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. నిజంగా వాళ్ళ హ్యాపీనెస్ అయితే నాకు మోర్ దెన్ ఇనఫ్ అనమాట. ఎందుకంటే తల్లిదండ్రులు చేసిన పుణ్యమే పిల్లలకు వస్తుంది అని అంటారు కదా. మా అత్త మామయ్య ఎంత పుణ్యం చేస్తే నేను మా హస్బెండ్ మా పిల్లలు ఈ రోజు వాళ్ళతోనే కలిసి ఉండి ఎంత హ్యాపీగా ఉంటున్నామో మాకే తెలుసు. నిజంగా మేము మా పర్సనల్ లైఫ్లో హ్యాపీగా ఉందంతా మా అత్తయ్య మామయ్య వాళ్ళు చేసిన పుణ్యమే మాకు ఇలా దేవుడు హ్యాపీనెస్ ఇస్తున్నాడని నేను మా వారు బాగా నమ్ముతామన్నమాట. ఇంకా అత్తయ్య మామయ్య అమ్మ నాన్న అందరితో అక్షింతలు వేపించేసి ఇంకా అందరి కాళ్ళు అయితే మొక్కుతుంది అనమాట హాసిని. ఇక్కడ తనకి నిజంగా కాళ్ళు మొక్కడం ఎవరు నేర్పించారో మాకు తెలియదు, కానీ మేము మొక్కుకుంటే చూసి తను కూడా మొక్కేసింది. వాళ్ళ అమ్మమ్మ కాళ్ళు మొక్కింది, వాళ్ళ నానమ్మ తాతయ్య అందరి కాళ్ళు మొక్కేసింది అనమాట. అందరి బ్లెస్సింగ్స్ తీసుకుంది. అందరు అక్షింతలు వేశారు కానీ నేను మా వారు వేయలేదు. అందరి కాళ్ళకి దండం పెట్టుకుంది కానీ నాకు మా వారికి దండం పెట్టుకోలేదు. అంటే అక్షింతలు వేస్తేనే ఆశీర్వదించినట్టు కాదు, ఎప్పుడు హాసిని అండ్ గౌతమ్ హ్యాపీ అండ్ హెల్తీగా ఉండాలి. మేము every second of my life మేము అదే ఆలోచిస్తాం, నేను మా వారు. ఆ విషయం మేము చాలా హ్యాపీ అనమాట. ఇంకా ఇలా రాఖీ సెలబ్రేషన్ చేసేసి ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను అనమాట. మా వారు అక్కడ డ్రాప్ చేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. చాలా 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 హ్యాపీగా ఉంది. సెలబ్రేషన్ అయితే బాగా జరిగింది. కొంచెం హడావిడి అయింది కానీ ఫస్ట్ రాఖీ సెలబ్రేషన్ కదా, నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా గిఫ్ట్ డీటెయిల్స్ చెప్పేస్తాం. గౌతమ్కి ఫస్ట్ రాఖీ కదా, రాఖీ అంటే ఫ్లవరే కట్టాలని చెప్పేసి సిల్వర్లోని ఇదిగోండి ఓం అని ఉన్న చిన్న పువ్వు రాఖీ తీసుకున్నాం అనమాట. దీంతో పాటు మనకి గోరింటాకు సినిమాలోని రాజశేఖర్ కడుతుంది కదా ఫ్లవర్ రాఖీ, అది కూడా తీసుకున్నాం ఒకటి, అది కూడా కట్టించాం. ఇంకా కుంకుమ భరణి విషయానికి వచ్చేస్తే పికాక్ కుంకుమ భరణి ఇది. వెయిట్ వచ్చేసి 2.5 తులాలు పడింది. ప్రైస్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ 4000 పడింది అన్నమాట, 4000 దగ్గర పడింది. ఇంకా వెనకాల పైన నెమలి ఉంది కదా, దాన్ని టైల్ టచ్ చేస్తే వెనకాల తోకుంది కదా, అది పట్టుకొని లాగితే మనకైతే కుంకుమ అనేది ఓపెన్ అవుతుంది. అందులో కుంకుమ వేసి ఇచ్చామన్నమాట. క్యూట్ గా చాలా బాగుంది అనమాట, మంచి సాలిడ్ గా గట్టిగా ఉంది. సో ఈ గిఫ్ట్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.